రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు అంగళ్ళు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంగళ్ళు టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే రెండు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాటు, రెండు లాటు, ఒక లాటు అమ్మారు. అలాగే యావరేజ్ రేట్లు చూస్తే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ టమాటా చూస్తే కొద్ది దూరం ఉండి బాగుంటే లాంగ్ పోయే లాంగ్ పోయే కాయలు అయితే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల దాకా క్వాలిటీ టమాటాలు అమ్ముతున్నారు. అలాగే మొలకల చెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఒక లాటు, రెండు లాట్లు అమ్మారు. మిగతా యావరేజ్ రేట్లు చూస్తే నూట ముప్పై రూపాయల నుంచి నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల దాకా యావరేజ్ రేట్ల అమ్మకాలు జరిగాయి. అలాగే ఈరోజు మొలక చెరువులో అయితే మహారాష్ట్రకి బయట బండ్లు స్టార్ట్ అయ్యాయి. మహారాష్ట్రకి వచ్చి ఒక బండి, మూడు బండ్ల దాకా ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి బండారాకి. అలాగే ఈ ఎక్స్పోర్ట్ జరగడం వల్ల కొద్దిగా రేట్లు కొద్దిగా రైజ్ అయినాయి నిన్నటికంటే ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్లో. ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.